ఎప్పుడు ఏ అమ్మాయితో మాట్లాడలేదా? నేనున్నాను కదా, నాతో మాట్లాడండి. నేను మిమ్మల్ని అస్సలు జడ్జ్ చేయను.
ఇటువంటి అడ్వర్టైజ్మెంట్ అమ్మాయిలకి ఏమైనా వస్తున్నాయా? అబ్బాయి కత్తిలాగా ఉన్నాడు, మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, అబ్బాయి మంచి గర్ల్ ఫ్రెండ్ కోసం వెతుకుతున్నాడు, అబ్బాయి లాంగ్ డ్రైవ్కి లివింగ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి పలానా అబ్బాయి, పలానా విజయ్, పలానా రమేష్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఇంత సంపాదిస్తున్నాడు, వెయిట్ చేస్తున్నాడు, ఈ అబ్బాయి మీకు కావాలనుకుంటే ఈ యాప్లో రిజిస్ట్రేషన్ అవ్వండి అని చెప్పేసి, అంటే ఇటువంటి అబ్బాయిలకు సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడైనా అమ్మాయిలకు వస్తాయా? అబ్బాయిలను క్యూట్గా మాటలతో రెచ్చగొట్టడానికి అనమాట టాలెంట్ అది ఇక్కడ. సో ఈ కంపెనీలో అమ్మాయిలను ఎలా జాబ్లోకి తీసుకుంటారో, అసలు ఎట్లాంటి క్వాలిఫికేషన్ ఉండాలో మీకు చూపిస్తాను చూడండి.
तुम्हें ना प्यार हो जाएगा। <laughs> Love you all.
మనము రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మన ప్రొఫైల్ అంతమంది అమ్మాయిలకి నచ్చిందా, అమ్మాయిలు కూడా చాలా బాగున్నారు కదా అని చెప్పేసి మళ్ళీ మీరు టెంప్ట్ అయ్యి అమ్మాయికి మళ్ళీ మీరు మెసేజ్ చేద్దామని అనుకుంటే మళ్ళీ ఆ మెసేజ్ వెళ్ళదు. ఒక హిందూ ముస్లిం క్రిస్టియన్ పక్కన పెట్టండి, ఇక్కడ నేను రిలీజియన్స్ గురించి నేను మాట్లాడట్లా. ముస్లిం అబ్బాయిలు కావచ్చు, అమాయకమైనటువంటి క్రిస్టియన్ అబ్బాయిలు కావచ్చు, హిందూ అబ్బాయిలు కావచ్చు, మొత్తానికి నేను యూత్కు చెప్పే పాయింట్ ఏంటంటే ఈ డేటింగ్ వెబ్సైట్లలో మొత్తం ఫేకే, మొత్తం ఫ్రాడే, మీకు ఒక్క అమ్మాయి కూడా దొరకదు. వీటల్లో మీరు డబ్బులు పెట్టే కొద్దీ పెట్టే కొద్దీ ఎంత వీలైతే అంత లక్ష లక్షలు దోచుకోవడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. So ఈ వీడియో అనేది మన ఛానల్ కంటెంట్కి సంబంధించింది అయితే కాదు, బట్ అవుట్ ఆఫ్ టాపిక్ అనమాట. సో ఎందుకో ఇది ఇండియాలో జరుగుతున్నటువంటి అతి పెద్ద స్కామ్లో ఇది కూడా ఒక స్కామే. సో ఈ స్కామ్ను నాకు తెలిసినంత వరకు బయట ఎవరు పెట్టలేదు, చాలా తక్కువ మంది బయట పెట్టినట్టున్నారు. ఈ వీడియో మీరు స్టిల్ ఎండింగ్ వరకు క్లియర్గా చూడండి. ముఖ్యంగా అబ్బాయిలు, బాయ్స్, కాలేజీ స్టూడెంట్స్, యూత్ పిల్లలు మీకోసమే చేస్తున్నాను. మీ తోటి మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. సో ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ మీ ఫ్యూచర్కి, ఓకేనా? సో ముందుగా ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ ప్లే చేస్తాను చూడండి.
ఎప్పుడు ఏ అమ్మాయితో మాట్లాడలేదా? నేనున్నాను కదా, నాతో మాట్లాడండి. నేను మిమ్మల్ని అస్సలు జడ్జ్ చేయను. వైబ్లీకి రండి. కొత్త స్నేహితులు, కొత్త పరిచయాలు. వైబ్లీని డౌన్లోడ్ చేసుకోండి, ఇంకా మాట్లాడుకోండి, కేవలం ఒక్క రూపాయికి మాత్రమే. వైబ్లీ.
సింగిల్ లైఫ్ బోర్ కొడుతోందా? లవ్ కోసం వెతుకుతున్నారా? డేటింగ్ యాప్స్ వాడతారా? అయితే కాస్త ఆగండి, మీతో చాలా విషయాలు చెప్పాలి. ముందు డేటింగ్ కోసం రైట్ యాప్ సెలెక్ట్ చేసుకోండి. ప్రొఫైల్ అట్రాక్టివ్ గా ఉండాలి, బయో షార్ట్ అండ్ స్వీట్ గా ఉండాలి, ప్రాంప్ట్స్ ఇంట్రెస్టింగ్ ఆన్సర్స్ ఇవ్వాలి. హాయ్ అని కాకుండా డిఫరెంట్ గా స్టార్ట్ చేయండి. చాటింగ్ కంటిన్యూ చేయండి. ఓపెన్ అండ్ క్వశ్చన్స్ అడగండి. కలవడానికి ప్లాన్ చేయండి. గుడ్ ఇంప్రెషన్ వేయడానికి ట్రై చేయండి. ఇవే కాదు, మీరు ఫాలో అవ్వాల్సిన టిప్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఫుల్ వీడియో కోసం ఇప్పుడే గురు యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. సెవెన్ డేస్ ఫ్రీ ట్రయల్ ని ఎంజాయ్ చేయండి. గుర్తుపెట్టుకోండి, లైఫ్ లో మంచి లవ్ పార్ట్నర్ చాలా ఇంపార్టెంట్.
ఇటువంటి మీకు ముఖ్యంగా అబ్బాయిలకు రోజు పొద్దున పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకోబోయే ముందు ఇటువంటి అడ్వర్టైజ్మెంట్ మీకు కొన్ని వందల అడ్వర్టైజ్మెంట్ మీకు వస్తూనే ఉంటాయి.
కేవలం బాయ్స్కే వస్తాయి, గర్ల్స్కి ఎవరికి రావు. మీకు డౌట్ రావచ్చు, బాయ్స్కి మాత్రమే ఎలా వస్తాయని చెప్పేసి. ఎందుకంటే మీరు మెయిల్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటుంది కదా, సో మీ మెయిల్ ఐడి రిజిస్ట్రేషన్ బట్టి మీరు మేలా ఫీమేలా, మీ ఏజ్ ఎంత అని చెప్పేసి దాన్ని బట్టి ఈ యొక్క అప్లికేషన్స్ రన్ అయ్యి ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్ వస్తుంటాయి. ఇవి నిజమా అంటే వీటిలో నిజంగానే మనకు అమ్మాయిలు దొరుకుతారా అని అంటే నైంటీ పర్సెంట్ ఈ డేటింగ్ వెబ్సైట్ మొత్తం కూడా ఫ్రాడ్. మీకు ఒక్క అమ్మాయి కూడా దొరకదు. సో మీరు ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోమని చెప్పడము, అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి. మీరు రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మీరు డైరెక్ట్గా అమ్మాయిలతో చాటింగ్ కానీ కాల్స్ చేయొచ్చు అని చెప్పేసి అంటారు. సరే, ఇక్కడ దాకా వచ్చాం కదా, రిజిస్ట్రేషన్ ఫీజు ఒక రెండు వందలు అంటే రెండు వందల కాడ నుంచి స్టార్ట్ అవుతుంది. One ninety nine, two ninety nine, three ninety nine, six months package, one year package అని చెప్పేసి ఉంటుంది. సరే, అమ్మాయిలు కదా అని చెప్పి వన్ నైన్టీ నైన్తో మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే Aishwarya liked your profile, Aishwarya waiting for your reply, your so cute అని చెప్పేసి మనకు ఒక ఐదారు మంది అమ్మాయిల నుంచి మనకి మెసేజ్ వస్తూనే ఉంటాయి. అరే, మనము రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మన ప్రొఫైల్ అంతమంది అమ్మాయిలకి నచ్చిందా, అమ్మాయిలు కూడా చాలా బాగున్నారు కదా అని చెప్పేసి మళ్ళీ మీరు టెంప్ట్ అయ్యి అమ్మాయికి మళ్ళీ మీరు మెసేజ్ చేద్దామని అనుకుంటే మళ్ళీ ఆ మెసేజ్ వెళ్ళదు. ఎందుకు? ఆ మెసేజ్ వెళ్ళాలంటే మీరు మళ్ళీ మెసేజ్కి సపరేట్గా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, దానికి మీరు లాగిన్ అయ్యి డబ్బులు కట్టాలని చెప్పేసి అంటుంటారు. అరే, ఈ అమ్మాయిలు ఇంత బాగున్నారు, మనకి ఇంతమంది మన ప్రొఫైల్ నచ్చి ఇంతమంది అమ్మాయిలు మనకి ఇలా మెసేజ్ చేస్తున్నారు, ఇక్కడ దాకా వచ్చి ఇంకొక కొంచెం మెసేజ్ చేసేసి మన అమ్మాయిలతో మనం చాటింగ్ చేసుకోవచ్చు, డేటింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ కూడా టెంప్ట్ అయ్యి మళ్ళీ మీరు దానికి కూడా డబ్బులు కట్టారనుకోండి. డబ్బులు కట్టిన వెంటనే మళ్ళీ ఆ అమ్మాయి నుంచి కాల్స్ వస్తాయి. అరే కాల్స్ వచ్చాయి, కాల్స్ వచ్చింది కదా మనం కాల్స్ మాట్లాడదాము అంటే మళ్ళీ దానికి మళ్ళీ డబ్బులు కట్టాలి. మళ్ళీ వీడియో కాల్స్ ఉంటాయి, మళ్ళీ దానికి మీరు డబ్బులు కట్టాలి. సరే, ఇక్కడ దాకా వచ్చి మీరు వదిలేశారు అనుకోండి, సో ఎందుకు ఊరికెళ్ళి డబ్బులు కట్టుకుంటా పోతే ఫ్రాడ్ అయ్యేలా ఉందనుకోండి, మళ్ళీ మీకు కంపెనీ నుంచి కాల్స్ వస్తాయి. కంపెనీ నుంచి కాల్స్ వచ్చి ఎక్స్క్యూజ్ మీ, మీ పేరు అజయ్ కదా, సో మీ మళ్ళీ మీ ప్రొఫైల్ ఒక అమ్మాయి బాగా ఇష్టపడుతుంది, మీరు ఉంటున్న ఈ ఏరియాలోనే ఒక ఫైవ్ కిలోమీటర్స్ అవతలే అమ్మాయి మీకోసం వెయిట్ చేస్తూ ఉంది, తనతో మీరు డైరెక్ట్గా లాగిన్ అయ్యి మాట్లాడాలి, తన ఫోన్ నెంబర్ ద్వారా మీరు తీసుకోవాలని అనుకుంటే మీరు ఇంత డబ్బులు కట్టాలి, అంత డబ్బులు కట్టాలి అంటారు. అరే మన ఇంటి దగ్గరే ఉంది, మన ఉన్న లొకేషన్ దగ్గరలోనే ఉంది కదా, సో మన పని వర్కౌట్ అయిపోతుందని చెప్పేసి మీరు డబ్బులు కడతారు. అక్కడ అది కూడా మీకు అంటే ఈ అమ్మాయిలు మొత్తం ఎక్కడ ఉండరు, ఇది మొత్తం స్కామ్ అన్నమాట. దీంట్లో మళ్ళీ విఐపి ప్యాక్ ఒకటి తీసుకోవాలని, ఆ విఐపి ప్యాక్ తీసుకుంటేనే అమ్మాయిలతో మీరు డైరెక్ట్గా ఫోన్ నెంబర్స్ తీసుకొని మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వని అవ్వచ్చు అని చెప్పేసి ఈ విఐపిలో కూడా కొన్ని రకాల గోల్డెన్, సిల్వర్ అని చెప్పేసి కొన్ని రకాల ఆప్షన్స్ ఉంటాయి. అవన్నీ కూడా వంద యాభై మీకు ఇండియన్ కరెన్సీ రూపంలో చూపిస్తుంది, కానీ అవన్నీ డాలర్స్ అన్నమాట. సో అందులో లాగిన్ అయిన తర్వాత అమ్మాయిలు మీకు ఒక్క అమ్మాయి కూడా దొరకదు. ఫైనల్గా సోనాకామ్ ఎంటర్టైన్మెంట్స్ అని చెప్పేసి ఒక కంపెనీ ఉంది. ఈ కంపెనీలో ఈ డేటింగ్ వెబ్సైట్కి సంబంధించినటువంటి అన్ని అప్లికేషన్స్కి అందరికీ అబ్బాయిలతో క్యూట్గా మాట్లాడడానికి, రొమాంటిక్గా మాట్లాడడానికి, అబ్బాయిలను టెంప్ట్ చేసే విధంగా మాట్లాడడానికి ఈ కంపెనీ కొన్ని వేలాది మంది అమ్మాయిలను అపాయింట్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళే పబ్లిక్గా అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. ఈ వీడియో చూడండి, ఈ వీడియో టైటిల్ చూడండి, ఇది ఇప్పటికీ ఇంకా యూట్యూబ్లోనే ఉంది. So earn money with Sonam entertainment, you have that talent, we have platform. అంటే టాలెంట్ అంటే టాలెంట్ అంటే ఏంటి? అమ్మాయిలకు దీంట్లో కేవలం అమ్మాయిలు మాత్రం అపాయింట్ చేసుకుంటారు. దేనికి టాలెంట్? అబ్బాయిలను క్యూట్ గా మాటలతో రెచ్చగొట్టడానికి అనమాట టాలెంట్ అది ఇక్కడ. సో ఈ కంపెనీలో అమ్మాయిలను ఎలా జాబ్లోకి తీసుకుంటారో, అసలు ఎట్లాంటి క్వాలిఫికేషన్ ఉండాలో మీకు చూపిస్తాను చూడండి.
Hey guys, this side Delisha and आज मैं आपको ना एक राज की बात बताने वाली हूँ। ऐसी बात कि हम घर बैठे कैसे पैसे कमाएं, तो वो बहुत इजी हो चुका है। सोनोकॉन एजेंसी आपको घर बैठे अच्छी इनकम दे रही है। घर पे बैठो, आराम से पैसे कमाओ और हाँ, इन पैसों के ज़रिए आप अपने बहुत ज़रूरतमंद काम पूरे कर सकते हो। सोचो, घर बैठे पैसे कमाना इतना इजी। सीरियसली मैं इसका एक्सपीरियंस कर रही हूँ, स्टिल करते जा रही हूँ। मेरे को तो बहुत मज़ा आ रहा है, आपको भी बहुत मज़ा आएगा। तो आप भी सोनोकॉन एजेंसी को ज्वाइन करो। सीरियसली तुम्हें ना प्यार हो जाएगा। <laughs> Love you all.
అంటే ఈ సోనాకామ్ ఎంటర్టైన్మెంట్ సంబంధించినటువంటి డబ్బులు ఎలా సంపాదించుకోవాలి ఇంట్లోనే ఉండే ఒక ఫోన్ ద్వారా, ఇది అమ్మాయిలకు మాత్రమే అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు కదా. దీంట్లో రోజుకు రెండు వేల మంది అమ్మాయిలు ఇలా అబ్బాయిలతో టెంప్ట్ చేసే విధంగా మాట్లాడడం కోసము వాళ్ళందరూ అపాయింట్ చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళేదో మీ ప్రొఫైల్ నచ్చి మీరేదో హ్యాండ్సమ్గా ఉండరని నిజంగానే మిమ్మల్ని నచ్చి మీతోటి డేటింగ్ రావడానికి కాదనమాట. సో మీ దగ్గర ఒక వెయ్యి రూపాయలు కావచ్చు, పది లక్షలు కావచ్చు, ఎంత వీలైతే అంత దోచుకోవడానికి ఈ అమ్మాయిలు మొత్తానికి ట్రైనింగ్ ఇస్తారనమాట. అదే సోనాకామ్ ఎంటర్టైన్మెంట్ యొక్క ముఖ్య లక్ష్యము. వీళ్ళకు టార్గెట్స్ కూడా ఉంటాయి. మీరు ఎంతమంది అబ్బాయిలతో మాట్లాడుతున్నారు, ఎంతమంది అబ్బాయిలతో లైవ్ చిట్ చాట్ చేస్తున్నారు, వీళ్ళు ఎవరు కలవరు, ఎవ్వరు వచ్చి వీళ్ళు డైరెక్ట్గా మీట్ అవ్వరు. అసలు వాళ్ళు ఈ మీరు అనుకున్నట్టుగా ఈ హైదరాబాద్లో వాళ్ళు ఎక్కడ ఉండరు, వాళ్ళు ఎక్కడో ముంబైలోనో పబ్లిక్లో చూడండి. వీళ్ళకు గవర్నమెంట్ అంటా సిస్టమ్ అన్నా ఎవ్వరు కూడా వీళ్ళు భయపడట్లేదు. ఇది రెండు వేల ఇరవై తర్వాత ఈ డేటింగ్ వెబ్సైట్లలో డబ్బులు పెట్టి మోసపోతున్నటువంటి లిస్టు మన ఇండియా సెకండ్ ప్లేస్లో ఉంది. ఒక్కొక్క యాప్ సంవత్సరానికి ఏడు వేల కోట్లు సంపాదిస్తుంది. ఈ దేశవ్యాప్తంగా ఇటువంటి యూత్ అబ్బాయిలు మీరు సంపాదించుకుంటే సంపాదన కావచ్చు, హాస్టల్లో ఉంటున్న వాళ్ళు కావచ్చు, ఏదో కొంచెం ఆశపడో అత్యాశపడో మీరు పెట్టుకునే డబ్బులన్నీ కూడా, అంటే డబ్బులు పోతున్నాయని నేను చెప్పట్లేదు, లైఫ్లు కూడా నాశనం అయిపోతున్నాయి. సో వీళ్ళని కలవడం చెప్పి వాళ్ళ కా అక్కడ కలవడానికి పోతే అక్కడ అమ్మాయిలు ఉండరు, అబ్బాయిలు ఉంటారు. వాళ్ళమ్మటే మిమ్మల్ని పట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తారు.
మీ మీరు మోసపోతున్నారని చెప్పేసి మీరు పోలీస్ స్టేషన్లో మీరు ఏ విధంగా కంప్లైంట్ ఇస్తారు? మీరు కంప్లైంట్ కూడా ఇవ్వలేరు అనమాట. ఎట్లా ఇస్తారు? సార్ నేను ఒక మంచి అమ్మాయి కోసము నేను డేటింగ్ వెబ్సైట్లో చూశాను, ఈ అమ్మాయి నాకు దొరికింది, ఈ అమ్మాయి దొరికిన వెంటనే నేను అమ్మాయిని కలుద్దామని చెప్పి పోతున్నానని చెప్పేసి మీరు కంప్లైంట్లో రాస్తారా? రాయలేరు. ఓకేనా? అంటే మోసపోతారు. అంటే అబ్బాయిలకి మన చట్టాలు ఏమి ఉండవు అనమాట. అదే ఒక అమ్మాయి మోసపోయిందని చెప్తే తీసుకొచ్చి వాడిని ఫస్ట్ బొక్కలేస్తారు. అదే ఒక అమ్మాయి మనల్ని మోసం చేశారని మన అబ్బాయిలు చెప్తే చట్టాలు పట్టించుకోరు అనమాట. ఇట్లా ఉంటాయన్నమాట చట్టాలు. సరే, నేను దీని గురించి కాదు, ఇటువంటి వెబ్సైట్ గురించి మీరు ఫేస్బుక్లో కూడా మీరు కొన్ని చూస్తూ ఉండొచ్చు. అంటే ఏ విధంగా చూస్తుండొచ్చు, ఒక మంచి ఒక ఆంటీ ఫోటో ఉంటుంది, నా వయసు ముప్పై మూడు ముప్పై నాలుగు, మా హస్బెండ్ దుబాయ్లో ఎక్కడో ఉంటారు, నేను ఒంటరిగా ఉంటున్నాను, నాకు డేటింగ్గా నాతో పర్సనల్గా మాట్లాడడానికి, పర్సనల్గా రిలేషన్ లివింగ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి, ట్రావెలింగ్ చేయడానికి ఒక మంచి అబ్బాయిల కోసం వెతుకుతున్నాను, సో నా ఫోటో మీకు నచ్చినట్టయితే ఫోన్ చేయండి అని చెప్పేసి ఫోన్ నెంబర్స్ ఇస్తారు. ఇప్పుడు ఇది చూసి టెంప్ట్ అయ్యి చాలామంది చేస్తూ ఉంటారు. ఒక విషయం నేను పర్సనల్గా అడుగుతున్నాను చెప్పండి, ఒక ఆడపిల్ల ఇలా ఎవరితో పడితే వాళ్ళతోటి డేటింగ్ కానీ, లాంగ్ డ్రైవ్స్ కానీ, లివింగ్ లివింగ్ రిలేషన్షిప్ లాంటివి మెయింటైన్ చేయాలని అనుకుంటే పబ్లిక్గా ఫోటోలు, తన పర్సనల్ డీటెయిల్స్ మొత్తము ఇటువంటి ఫేస్బుక్లోనైనా కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, లేదా ఇటువంటి డేటింగ్ వెబ్సైట్లో పెడతారా? పెడితే వాళ్ళకు అంటే వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉండొచ్చు, అది ఒకటి ఆలోచించండి. ఇప్పుడు ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు అబ్బాయిలందరికీ మెసేజ్లు వస్తున్నాయి కదా, మీరు సింగిల్గా ఉన్నారా, నేను మీకోసం ఈ యాప్లో వెయిట్ చేస్తూ ఉన్నాను, నేను డేటింగ్ కోసం మంచి అబ్బాయి కావాలని చెప్పేసి ఇట్లాంటి చాలా చాలా అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి కదా. ఇటువంటి అడ్వర్టైజ్మెంట్ అమ్మాయిలకి ఏమైనా వస్తున్నాయా? అబ్బాయి కత్తిలాగా ఉన్నాడు, మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, అబ్బాయి మంచి గర్ల్ ఫ్రెండ్ కోసం వెతుకుతున్నాడు, అబ్బాయి లాంగ్ డ్రైవ్కి లివింగ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి పలానా అబ్బాయి, పలానా విజయ్, పలానా రమేష్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఇంత సంపాదిస్తున్నాడు, వెయిట్ చేస్తున్నాడు, ఈ అబ్బాయి మీకు కావాలనుకుంటే ఈ యాప్లో రిజిస్ట్రేషన్ అవ్వండి అని చెప్పేసి, అంటే ఇటువంటి అబ్బాయిలకు సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడైనా అమ్మాయిలకు వస్తాయా? ఇప్పుడు అబ్బాయిలకు అమ్మాయిలు కావాలని అన్నప్పుడు అమ్మాయిలే వచ్చి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి ప్రమోషన్ చేసినప్పుడు మరి అమ్మాయిలు కూడా రా రావాలి కదా, మరి అక్కడ ఎందుకు రావట్లేదు? అంటే అబ్బాయిలు టెంప్ట్ అంటే ఈ విషయాలు అమ్మాయిలు టెంప్ట్ కారన్నమాట. వాళ్ళు ఎందుకు టెంప్ట్ అవుతారు? అయ్యేది మనమే. ఇక్కడ అమ్మాయిలు అమ్మాయిలను చూడడం, అబ్బాయిలు టెంప్ట్ అవ్వడం, డేటింగ్ వెబ్సైట్లో పెట్టడం. ఇప్పుడు మీ డేటింగ్ వెబ్సైట్లో మీకు దొరికిన అమ్మాయి కూడా క్యారెక్టర్ మీతోటే ఉంటుందా, మీతోటే తిరుగుతుందా, మీతోటే లాంగ్ డ్రైవ్కి, మీతోటే లివింగ్ రిలేషన్షిప్ చేస్తుందా? ఇలా పరిచయం లేని వాళ్ళతోటి ఎక్కడి దాకైనా వెళ్తుంది అనుకుంటే తన క్యారెక్టర్ ఏ విధంగా ఉండి ఉండొచ్చు?
ఫేస్బుక్లో తన పర్సనల్ డీటెయిల్స్ మొత్తం ఫోటోలు, ప్రొఫైల్ పెట్టి ఒక సాంప్రదాయమైన అమ్మాయి ఇలా చేస్తుందా? ఇప్పుడు మీరు ఫేస్బుక్లో మీరు చూశారు అంటే వాళ్ళ హస్బెండ్కి తెలియకుండా పెడుతుందా? అంటే వాళ్ళ రిలేటివ్స్కి, వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తానికి ఎవ్వరికి తెలియకుండా మీరు ఒక్కరే చూసేటట్టు వాళ్ళ ఫేస్బుక్లో పోస్ట్ పెడుతుందా? ఆ పోస్ట్ మీ పెట్టిందంటే మీకంటే ముందు ఎవరైనా చూసి ఉండొచ్చు కదా, మరి వాళ్ళతో కూడా ఆ living relationship long drive maintain చేసి ఉండొచ్చు కదా, మీ తర్వాత కూడా చూసే వాళ్ళతో కూడా కమిట్ అవ్వచ్చు కదా, మీతోటే కమిట్ అయింది మీ ఒక్కరితోటి ఉంటుందని చెప్పేసి మీరు గ్యారంటీ ఇస్తారా? మరి ఈ వెబ్సైట్లలో ఉన్నటువంటి వాళ్ళను, ఫేస్బుక్లో ఉన్న వాళ్ళు, వీళ్ళందరికీ కాంటాక్ట్ అవడానికి మధ్యలో బ్రోకర్లు ఉంటారు. ఈ బ్రోకర్లకు మీరు డబ్బులు పే చేస్తూ ఉంటారు. వాళ్ళు కల్పించలేదు, పెట్టేది లేదు, మొత్తానికి ఫ్రాడ్ అయ్యేది మీరే, మోసపోయేది మీరే. ఇందులో ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. ఈ వెబ్సైట్లో డబ్బులు పెడితే మీకు అమ్మాయి దొరుకుతుంది, మంచి ఆంటీ దొరుకుతుంది, మీతో ఖచ్చితంగా డేటింగ్ ఎన్ని వస్తుంది, ఇలా చెప్పడము, డబ్బులు పెట్టడము, వాళ్ళు రారు. ఆ తర్వాత ఏమవుతుంది, మీరు చెప్పినటువంటి డబ్బులు మోసపోతారు, మీ దగ్గర ఎంత వీలైతే అంత గుంజుతారు. మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడానికి ఉండదు, ఎందుకంటే ఫ్రాడ్ ఫస్ట్ మీరే చేస్తున్నారు కాబట్టి. నేను అడిగేది ఏంటంటే, బెట్టింగ్స్ యాప్ వల్ల ఎంత ఫ్రాడ్ అయితే జరుగుతుందో, ఈ డేటింగ్ యాప్స్ వల్ల, ఈ డేటింగ్ యాప్స్ను ప్రమోషన్ చేసి ఈ అమ్మాయిలకు జాబ్ శాలరీలు ఇచ్చి మరీ వీళ్ళు పెట్టుకుంటున్నారు, శాలరీస్ ఇచ్చి మరి. ఇంత పబ్లిక్గా ఈ సోనోకామ్ ఎంటర్టైన్మెంట్ అంట, I love you అని చెప్పుకుంటూ, కిస్సులు ఇచ్చుకుంటూ, సెమీ న్యూడ్తో డ్రెస్ వేసుకొని రెచ్చగొట్టే విధంగా పబ్లిక్లో వీళ్ళే ఇలా చెప్తూ యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ, వాళ్ళ కంపెనీలో వెళ్ళిన తర్వాత అమ్మాయిలందరూ ఇలా అటెంప్ట్ చేస్తూ ఇంత ఫ్రాడ్ జరుగుతుంటే, ఈ ఫ్రాడ్ గురించి కూడా సిస్టమ్ ఇప్పుడు బెట్టింగ్ యాప్ ఏ విధంగా అయితే మన డిపార్ట్మెంట్ వాళ్ళు సీరియస్గా తీసుకొని ఆ ఇన్ఫ్లుయెన్స్ అందరిని కూడా ప్రమోషన్ చేసే వాళ్ళందరి మీద ఏ విధంగా అయితే కేసులు పెట్టారో, ఇలాంటి డేటింగ్ వెబ్సైట్కి సంబంధించినటువంటి ప్రమోషన్ చేసే ఆ వాళ్ళను కూడా గవర్నమెంట్ సీరియస్గా తీసుకోవాలి. యూత్ అబ్బాయిలకు ముఖ్యంగా మీకే చెప్తున్నా, మీరు దీనిలో మోసపోతారు తప్ప మీకు ఒక్క అమ్మాయి దొరకదు. ఇది మొత్తం ఫ్రాడ్. ఒక మీకు దొరికినా కూడా ఎట్లాంటి క్యారెక్టర్ ఉంటుందని చెప్పేసి కూడా మీరు ఆలోచించుకోండి. అసలు వీటల్లో డబ్బులు పెట్టి మోసపోవద్దు. ఫేస్బుక్లో వచ్చేటువంటి ఈ పోస్టులు ఇవి మీరు నమ్మొద్దు. ఈ నమ్మి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది డాక్టర్లు కూడా మీకు తెలియకుండా మీతో మాట్లాడుతున్నటువంటి call records, video chattings, video records ఇవన్నీ కూడా తీసుకొని బ్లాక్మెయిలింగ్ చేసి, అరే సోషల్ మీడియాలో పోతున్నా పరువు పోతుందేమని చెప్పేసి భయంతో ఆ బ్లాక్మెయిలింగ్కు లొంగి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు, ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు, కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఫైనల్గా నేను చెప్పొచ్చే పాయింట్స్ ముఖ్యంగా ఏంటంటే, చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ అందరూ కూడా బెట్టింగ్ యాప్కు సంబంధించినటువంటి వాటికి చైతన్యం వచ్చింది, అవి చేయకూడదు, చేస్తే మోసపోతారని. ఈ డేటింగ్ డేటింగ్ యాప్స్ కూడా అసలు చెప్పుకోవడానికి సిగ్గుచేటు.
మన ఇండియా టాప్ టూ అంట డేటింగ్ వెబ్సైట్లలో డబ్బులు పెట్టుకున్న వాళ్ళు. కాబట్టి వీటి మీద కూడా కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరుగుతుంది. వాళ్ళందరూ ఇండియాలో ఉంటారు. ఈ వెబ్సైట్ను రన్ చేసే వాళ్ళు, ఈ యాప్స్ను ప్రమోషన్ చేసి యాప్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఇండియాలో ఉండరు, ఎక్కడో విదేశాలలో ఉండి అక్కడి నుంచి స్కామ్ చేస్తుంటారు. అంటే నేను ఒక హిందూ ముస్లిం క్రిస్టియన్ పక్కన పెట్టండి, ఇక్కడ నేను రిలీజియన్స్ గురించి నేను మాట్లాడట్లా. ముస్లిం అబ్బాయిలు కావచ్చు, అమాయకమైనటువంటి క్రిస్టియన్ అబ్బాయిలు కావచ్చు, హిందూ అబ్బాయిలు కావచ్చు, మొత్తానికి నేను యూత్కు చెప్పే పాయింట్ ఏంటంటే ఈ డేటింగ్ వెబ్సైట్లలో మొత్తం ఫేకే, మొత్తం ఫ్రాడే, మీకు ఒక్క అమ్మాయి కూడా దొరకదు. వీటల్లో మీరు డబ్బులు పెట్టే కొద్దీ పెట్టే కొద్దీ ఎంత వీలైతే అంత లక్ష లక్షలు దోచుకోవడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. మీరు కోటి రూపాయలు పెట్టినా కూడా మీకు ఒక్క అమ్మాయి కూడా దొరకదు. ఎందుకంటే వాళ్ళు అసలు ముందు మీరున్న లొకేషన్ ఉన్న వాళ్ళు ఉండరు. వాళ్ళను ఇలా మాట్లాడడానికి, కవ్వించే విధంగా మాట్లాడడం కోసము పర్టికులర్గా కొంతమంది అమ్మాయిల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి శాలరీలు ఇచ్చుకుంటూ వీడియో కాల్స్ ద్వారా, వీడియో చాటింగ్ ద్వారా మాత్రమే వాళ్ళు మీతో ఉంటారు. నైంటీ నైన్ పర్సెంట్ ఈ మొత్తం ఫేకే. ఈ విషయాలన్నీ తెలుసుకొని మీరు మోసపోయిన తర్వాత మీ పర్సనల్గా మీ పేరెంట్స్కి చెప్పలేరు, మీ రిలేటివ్స్కి, మీ కొలీగ్స్కి ఏమి చెప్పలేరు. ఫైనల్గా మీరే బాధపడతారు. కాబట్టి ఈ వీడియో ఇంకా పెద్ద పెద్ద యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్ ఎవరైతే ఉన్నారో, బిట్టింగ్ యాప్ మీద పెద్ద వార్ జరిగింది, చైతన్యం వచ్చింది. ఈ వీటి మీద జరుగుతున్నటువంటి స్కామ్ కూడా ఇంకా లోతుగా పరిశీలించి బయటపెట్టి వీటిని కూడా అవేర్నెస్ చేయవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్స్ మీద ఉందని చెప్పేసి కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you so much.